ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు separate craze, separate fan base ఉంటుంది. ఒక్కసారి కూడా టైటిల్ గెలవకున్నా ఆ జట్టు ఫాలోయింగ్ మాత్రం ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. కెప్టెన్లు మారినా, ఆటగాళ్లు మారినా టైటిల్ గెలవాలన్న ఆర్సీబీ కల మాత్రం నెరవేరడం లేదు. దీంతో చాలామంది ఆర్సీబీని ఎప్పుడూ ట్రోల్ చేస్తూ ఉంటారు. తాజాగా భారత్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ఆర్సీబీపై సెటైర్లు వేయడం హాట్ టాపిక్గా మారింది. కుల్దీప్ యాదవ్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆర్సీబీపై కామెంట్లు చేశాడు. తనకు ఫుట్బాల్, క్రికెట్ అంటే ఇష్టమని వ్యాఖ్యానించాడు. దీంతో ఆర్సీబీకి చెందిన ఓ అభిమాని బెంగళూరు ఫుట్బాల్ టీంలో గోల్ కీపర్ పోస్ట్ ఖాళీగా ఉంది, దానికోసమైనా నువ్వు టీంలో చేరాలని కామెంట్ చేశాడు. ఇది చూసిన కుల్దీప్ సెటైరికల్గా బదులిచ్చాడు. మీకు గోల్ కీపర్ అవసరం లేదు, మీకు ట్రోఫీ కావాలి, గోల్ కీపర్తో మీరేం చేస్తారంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ను ఉద్దేశించి కుల్దీప్ కామెంట్స్ చేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక్కడి నుంచి కుల్దీప్పై బెంగళూరు ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఓ రేంజ్లో అతన్ని ట్రోల్ చేస్తున్నారు. అతడి బౌలింగ్లో ఆర్సీబీ బ్యాటర్లు చెతక్కొట్టిన వీడియోలను పంచుకుంటున్నారు. నెట్టింట తనపై ఆర్సీబీ ఫ్యాన్స్ నుంచి ట్రోల్స్ రావడంతో కుల్దీప్ కూడా వారిని కూల్ చేసేందుకు ప్రయత్నించాడు. సోషల్ మీడియాలో మరో పోస్ట్ పెట్టాడు. చిల్ ఆర్సీబీ ఫ్యాన్స్, ట్రోఫీ మీదే, కానీ నేను గోల్ కీపర్ కాదు అంటూ ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఈ పోస్ట్ కూడా నెట్టింట వైరల్గా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో కుల్దీప్ వర్సెస్ ఆర్సీబీ ఫ్యాన్స్ మధ్య నడుస్తున్న ఈ మాటల యుద్ధం ట్రెండింగ్లో నడుస్తుంది. నిజానికి ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే చాలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అభిమానుల హడావుడి మామూలుగా ఉండదు. ఈసారి కప్పు మాదే అంటూ హంగామా చేస్తుంటారు. గత పదిహేడు సీజన్లుగా ఈ సాలా కప్పు నమ్మదే అని ఆర్సీబీ నినాదాలు చేస్తున్నా ట్రోఫీ మాత్రం గెలవలేకపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో కూడా ఆ జట్టుకు నిరాశే మిగిలింది. ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై పరాజయం పాలైంది. అయితే మహిళల ఐపీఎల్లో గత ఏడాది ఆర్సీబీ ట్రోఫీని గెలవడంతో ఈసారి పురుషుల జట్టు కూడా టైటిల్ సాధిస్తుందని ఆర్సీబీ ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు.